జీవీఎంసీ 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత్ భర్త టీడీపీ సీనియర్ నాయకులు శంకర్రావు కుటుంబం భూ కబ్జాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిపిఐ పెందుర్తి ఏరియా సమితి ఆధ్వర్యంలో పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి మరుపిల్ల పైడిరాజు మీడియాతో మాట్లాడుతూ విశాఖ జిల్లాలో ముఖ్యంగా పెందుర్తి మండలంలో విలువైన ప్రభుత్వ భూములు కాపాడాలని, భూ కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి, పేదలను చుట్టూనే ఇళ్ల పట్టాలు ఇవ్వాలి.
దీనిపై 4 రోజుల క్రితం రెవెన్యూ మంత్రితో పాటు సెక్రటరీ సిసోడియాకు వినతి పత్రం సమర్పించామని తెలిపారు. 2011లో అప్పటి పెందుర్తి తహసీల్దార్ సేనాపతి వసంత శంకర్రావు కుటుంబ సభ్యులు 2 ఎకరాల పైగా ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారని, వారిపై ల్యాండ్ గ్యాబ్లింగ్ చర్యలు తీసుకోమని చెప్పినా ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆగ్రహించారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ శ్రీనివాసరావు, జిల్లా సమితి సభ్యులు వై రాంబాబులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కొన్ని నెలల్లోనే 97వ కార్పొరేటర్ ఆమె భర్త సేనాపతి వసంత శంకర్రావులు పేద ప్రజలకు ఇంటి పన్ను, విద్యుత్ బిల్లు, ఎల్పిసి ఉండి వర్షం వలన తాటాకు ఇళ్లు ధ్వంసం అయితే రేకుల షెడ్డు నిర్మాణం చేసుకుంటే వారి అనుచరులను పంపించి ₹1,00,000 డబ్బులు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇవ్వని ఎడల రెవెన్యూ జీవీఎంసీ అధికారులను ఉద్యోగుల నుంచి తొలగిస్తామని బెదిరించి అక్రమంగా పేద ప్రజల ఇళ్లను కూల్చివేస్తున్నారని విమర్శించారు. అనంతరం తహసీల్దార్ సిఐలకు వినతి పత్రాలు సమర్పించారు.
ఈరోజు సిపిఐ పెందుర్తి శాఖ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన చేపట్టాం. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చిన్నముషిలవాడ గ్రామ సర్వే నెంబరు 185లో ఎన్నో ఏళ్ల నుండి పేద ప్రజలు పాకలేసుకుని నివాసం ఉండి ఇళ్ల పట్టాలు ఇవ్వమని మొత్తుకుంటే, వాళ్ళు కనీసం విద్యుత్తు మంచినీళ్ళు సరఫరా చేయమని మొత్తుకుంటే వాళ్ళు దిక్కు చూసిన పాపాన్ని పోలేదు సరికదా. ఇంకొక పక్క బడా పెట్టుబడిదారులు, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ అధికార దర్పాన్ని ఉపయోగించి వేల ఎకరాలు, లేకపోతే వందల ఎకరాలు, లేకపోతే ఒక్కొక్క ఎకరం 2 ఎకరాలు, ఇవన్నీ కబ్జాలు జరుగుతున్నాయని మేము రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగారి సత్యప్రసాద్ గారికి మొన్న మేము ఇచ్చాం పార్టీ తరఫున. ఒక్క పెందుర్తి మండలంలోనే కాదు, విశాఖ జిల్లాలో ఉన్నటువంటి భూములన్నీ కబ్జా జరుగుతున్నాయి. వీటిని కాపాడితే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఆదాయం వస్తుంది, ప్రభుత్వ ప్రజా అవసరాలకు ఉపయోగపడే స్థలాలు ఉంటాయని మేము ఇచ్చాం. అందులో భాగంగానే పెందుర్తి మండలంలో కబ్జాలకు గురైన భూముల మీద కూడా ఇచ్చాం.
దాన్ని కక్ష పెట్టుకొని పేద ప్రజలు ఎక్కడైతే పాకలేసి నివాసం ఉంటున్నారో వాళ్ళని ఎంఆర్ఓ రెవెన్యూ అధికారులు పురుగొల్పి వాటిని నేలమట్టడం చేయడం ఇది ప్రజాప్రతినిధులైనటువంటి మీకు తగునా? మీకు మాత్రమే అరుగుతుందా ప్రభుత్వ భూములు ఎకరాలు ఎకరాలు కాజేసి మీ కుటుంబాల పేరుని పెట్టుకోవడానికి? ఇది చాలా అన్యాయం కదా. ప్రజాప్రతినిధులుగా మిమ్మల్ని ఎన్నుకున్నాం, మిమ్మల్ని అందుకే ఎన్నుకున్నామా మీ కోట్లేసి. గత ప్రభుత్వంలో భూములు కబ్జాలు జరిగినాయి అని గొగ్గాలు పెట్టారు కదా, వాళ్ళకు ఒక న్యాయం, మీకో న్యాయమా? అయినా మేము మీ జోలికి రావట్లేదు, మా మీద ఎందుకు విరిచిపడుతున్నారు? మీరు చేసిన పనులన్నీ చేసుకుంటూ పోతూ పేద ప్రజల జోలికి వస్తున్నారు. సిపిఐగా దీన్ని సహించం. మీరు పేద ప్రజల జోలికి రావడం మానండి, వీళ్ళకి పట్టాలు ఇప్పించండి, వీళ్ళకి ఇల్లు స్థలాలు ఇప్పించి నిర్మాణం చేయండి ఇల్లు. అప్పుడు మీరు మంచి ప్రజాప్రతినిధులని మేము అనుకుంటాం. అంతేగాని సామాన్యులు వీళ్ళ దగ్గర ఏమీ లేదు, వీళ్ళేం చేస్తారు, మేము గడ్డలు కప్పుకుంటాం, ఎకరాలకు ఎకరాలు కాజేస్తాం అంటే సిపిఐగా మేము చూస్తూ ఊరుకోం. మీకు నిజమైన ప్రజాప్రతినిధులు, చిత్తశుద్ధి ప్రజాప్రతినిధులు అయితే ఈ 155లో నివాసం ఉంటున్న పేదలందరికీ ఇల్లు ఇప్పించండి. 185 సర్వే నెంబర్లో ఏళ్ళుగా ఉన్నారు పేదలు, దళితులు, వెనకబడిన తరగతులు ఉన్నారు. వీళ్ళేమి రోడ్డు పక్కన కబ్జాలు చేసిన వాళ్ళు కాదు. అందుకని మీరు ఆలోచన చేసి వెంటనే న్యాయం చేయాలని మేము సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వ అధికారులు స్పందించి పేదలందరికీ న్యాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్పొరేటర్లు కబ్జా అంటున్నారు కదా, కార్పొరేటర్ పేరు చెప్పగలరా?
చెప్పక తప్పదా?
చెప్పాలి సార్.
చెప్పండి.
గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ 97, ఇంకా అంతకన్నా మీకేముంది?
అంటే
రోడ్డు పక్కనే 500 గజాలు ఆక్యుపై చేసి ఇళ్ల స్థలాలు కట్టుకున్నారు, షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకున్నారు.
ఏ పార్టీ చెందినవారండి కార్పొరేటర్?
గతంలో వైసీపీ, ఇప్పుడు టీడీపీ.
పేర్లు చెప్పగలరా?
ఎందుకు ఇంక 97వ కార్పొరేటరు, అంతకన్నా ఇంకేంటి మీకు? పేరుతో ఏం అక్కర్లేదు, మా దగ్గర ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి.
అంటే మీరు భయపడుతున్నారు సార్ పేరు చెప్పడానికి?
ఎంఆర్ఓ గారు రాసిచ్చింది. మాకేం భయం లేదు, మాకెందుకు భయం?
మరి చెప్పడానికి ఎందుకు సంకోచం?
కమ్యూనిస్ట్ పార్టీకి ఏం భయం అక్కర్లేదు. సేనాపతి శంకర్రావు అంతమంది మమ్మల్ని దేవుడు. ఇదిగో సేనాపతి శంకర్రావు కుటుంబీకులు ఇంత అన్యాయం చేశారని మండల తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇంతకన్నా మీకు అన్యాయం ఏం కాదు కదా, ఇంతకన్నా మీకు నిజ నిర్ధారణ ఏం కాదు కదా. మీరు ప్రజాపక్షం అయితే నేను ఈ సందర్భంగా మీడియా మిత్రులకు కోరుతున్నాను, ప్రజల పక్షం మీరు ఉండండి, ఇటువంటి కబ్జాలన్నీ బయటికి తీయండి, పేదలకు న్యాయం చేయమని మిమ్మల్ని కోరుతున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలు ఎక్కడ వేసుకుంటే అక్కడ ఈ రోజు కబ్జా ఎవరైతే చేశారో భూములు, మేమేం చెప్పట్లేదు కబ్జా చేశారని. గత ఎంఆర్ఓ గారే, గతగా ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారు కిందసారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే దీన్ని ఎంక్వైరీ చేయమని ఇస్తే ఎమ్మెల్యే గారు స్వామి ఎంఆర్ఓ గారు ఇది ఫలానా అందరూ కూడా ఆక్రమించుకున్నారు, ఈ భూములన్నీ శోధన చేసుకోవాలని ఎంఆర్ఓ గారు ఇచ్చారు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ రోజు చెప్పట్లేదు, ఎంఆర్ఓ గారు ఇచ్చారు. కానీ ఇప్పుడు వరకు ఆ భూములు ఎందుకు శోధన చేసుకోలేదు, అది ఎంఆర్ఓ గారు సమాధానం చెప్పాలి. అలాగే భూములు శోధన చేసుకోకపోతే మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ప్రభుత్వ భూములు ఎక్కడైతే పెందుర్తిలో ఎక్కడెక్కడ కబ్జా అయినాయో, పెద్దవాళ్ళ చేతుల్లో ఉన్నాయో దాన్ని వెంటనే మీరు శోధన చేసుకొని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా అక్కడ మేము ఎర్ర జెండాల పార్టీ ఆ భూముల్లోకి వెళ్ళి అలా ధర్నాలు చేయవలసి వస్తే భూమి మేమే శోధన చేసుకోవాల్సిన పరిస్థితి రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకోవద్దని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలు ఎక్కడైనా పాక 60 గజాలు పాకేసుకుంటే ఇమీడియట్ గా ఆగ మేఘాల మీద వచ్చి మీరు తిరగదీసే మీకు అక్కడ పెద్ద పెద్దలు ఆక్రమించుకొని వేల ఇల్లు పెట్టి వాళ్ళకి ఎవరు పేరు లేని ఒకరి పేరు మీద ఇంటి పన్నులు, ఒకరి పేరు మీద ఇంటి పట్టాలు, అన్ని ఎకరాలు ఎకరాలు ఎలాగొచ్చాయి, ఎలాగిచ్చారు? మీ రెవెన్యూ సంబంధం లేకుండా, మీ రెవెన్యూ ఇది లేకుండా చేయలేకుండా. కాబట్టి మీరు వెంటనే దాన్ని రద్దు చేయాలి. ఎవరికైనా ఒక్కొక్కరికి ఎకరాలు ఇస్తే దాన్ని రద్దు చేయాలి. ఒకవేళ ఇస్తే దేని పరసం ఇచ్చారో చెప్పాలి. ఎందుకంటే ఎకరాలు ఎకరాలు ఒకరికి ఎవరు కార్పొరేటర్కో ఎమ్మెల్యేకో ఇవ్వడానికి ప్రభుత్వం ఏమి ఇది లేదు కదా. ప్రభుత్వ భూమి అది, ప్రభుత్వ అవసరాల కోసం వాడుకోవాలి తప్ప పేద ప్రజల కోసం ఇవ్వాలి తప్ప మీరు ఎవరో కబ్జాల కోసం కార్పొరేటర్లు అయినారని కార్పొరేటర్ భర్తలకి అలాగే కార్పొరేటర్లకి ఈ భూములు కబ్జాలు చేసుకోవడం కాదు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ నాన్నలు ఇది పంచాయతీ ప్రెసిడెంట్లు అయినా వాళ్ళ దగ్గర భూములని ఎక్కడెక్కడో చుట్టూ ఊరు చుట్టూ భూములను ఆక్రమించుకుంటే ఉన్నోళ్ళందరూ పిచ్చివాళ్ళ, పేదవాళ్ళందరూ ఎర్రోళ్ళ? కమ్యూనిస్ట్ పార్టీకి మీదకి ఈరోజు ఏదని చెప్తే కమ్యూనిస్ట్ పార్టీ మీదకి ఒక్కొక్కరిని ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ అంత చేతైంది కాదు. నీకు దమ్ముంటే నీ భూములన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పు, మా ఎదురుకొచ్చి పోట్లాడు, అప్పుడు నీ సంగతి మా సంగతి తేలుస్తాం.